ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాజీవ్ యువ వికాసం పథకం సర్కారు కలెక్టర్లకు కీలక ఆదేశాలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగే తెలిపోదాం. తెలంగాణ సర్కారు ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన రాజీవ్ వికాసం పథకానికి ఊహించని రెస్పాన్స్ అయితే వస్తుంది. ఇప్పటికే ఈ స్కీమ్కి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా లక్షల్లో దరఖాస్తులు అందినట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో పథకానికి సంబంధించి ప్రభుత్వం మరొక బిగ్ అప్డేట్ ఇచ్చింది. ఇటీవల ఆమోదించిన ఎస్సీ వర్గీకరణ చట్టం, ఎస్సీ క్లాసిఫికేషన్ లా అనగా రాజీవ్ వికాసం పథకంలో అమలు చేయబోతున్నట్టు ప్రకటించింది. ఈ మేరకు అందుకు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ల ఆదేశాలు జారీ చేశారు. ఈ పథకానికి గాను ఎస్సీ సామాజిక వర్గానికి 44,800 మంది దరఖాస్తులు అందాయి. దీంతో తాజాగా ఎస్సీ వర్గీకరణ చట్టం ప్రకారం మూడు ఉపకులాలు 1, 9, 5 రిజర్వేషన్లు, అంటే ఫస్ట్ కేటగిరీకి ఏ, అంటే రెండో కేటగిరీ బి 9% రిజర్వేషన్, సి కేటగిరీకి 5% రిజర్వేషన్లు. ఇలా అయితే ఎస్సీ బి కేటగిరీ అత్యధిక దరఖాస్తులు అందినట్లు అధికారులు అయితే పేర్కొన్నారు. త్వరలోనే దరఖాస్తుల వారిగా లబ్ధిదారుల కౌన్సిలింగ్ ప్రక్రియ నిర్వహించి అర్హులైన వారిని ఎంపిక చేయనున్నారు. అనంతరం జూన్ 2 తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం వేళ యూనిట్ మంజూరు పత్రాలను లబ్ధిదారులకు అందజేయనున్నారు. ఇక అప్పటికే రాజీవ్ యువ వికాసం పథకంలో అమలుకు ప్రభుత్వం 6,000 కోట్లు విడుదల చేయబోతున్నట్లయితే ప్రకటించిన విషయం.